దేవాలయ పనులు పునర్నిర్మాణం కోసం ఎప్పుడైతే మొదలు పెట్టామో అప్పటి నుండి ఆ యొక్క గరుత్మంతుడు ఈ దేవాలయ పరిసర ప్రాంతాల్లోనే ఇక్కడ పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తూ మనల్ని అబ్జర్వేషన్ మా మమ్మల్ని ఎప్పుడు తను కాచు కాచుకుంటూ ఉన్నాడు. గరుత్మంతుడు ఆంజనేయ స్వామి ఇలా నేరుగా దేవాలయంలోకి ప్రవేశించగానే ఒక మూడు ఫీట్ల హైట్, అంటే ఎవరు వచ్చినా వంగి లోపలికి వెళ్ళే విధంగా ఈ ద్వారాన్ని అప్పుడు నిర్మించడం జరిగింది. ఈ యొక్క పురాతనమైన టెంపుల్ ఇదే మా ఆలయ గర్భగుడి. ఏదైతే గర్భగుడి దగ్గర నుంచి ఇక్కడ పైకి గండు చిలుకకి ఎక్కడానికి ఒక ప్రవేశం ఉంటుంది. ఇందులో నుంచి వెళ్ళినట్లయితే పూర్వము ఈ గుహలో నుంచి మునులు ఇక్కడి నుంచి వచ్చి పూజలు చేసినట్టుగా మన పూర్వీకులు చెప్తున్నటువంటి విషయం. అన్ని గబ్బిలాలతో కూడుకొని ఉన్నదని చెప్తున్నారు. ఇవన్నింటినీ చూడ గబ్బిలాలు గుండుతో గుండుకు గుండు కన్నా అవే. ఇలా పై ఈ ఇట్లా పాక్కుంటూ వెళ్తుంది. ఈ పూర్వము మునులు వెళ్ళే సొరంగ మార్గంలో భావించి మన పూర్వీకులు చెప్తుంటారు. ఈ సొరంగ మార్గం మూసివేయబడింది. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి గర్భాలయానికి సరాసరి ఈశాన్య ప్రాంతంలో ఈ శివలింగం ఆకారంలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి సంబంధించినట్టు ఇది ఒక ఆనవాలు. ఇది కోనేర యజ్ఞస్థానమా నాకు సరాసరి నిర్దిష్టంగా చెప్పలేము. కానీ ఈ యొక్క శివలింగం ఆకారం ఈశాన్యం ప్రాంతంలో కొలువై ఉంటుంది. చెప్పను. ఈ యొక్క గర్భగుడి ఈశాన్య మార్గం నుంచి చూసినట్లయితే కింది నుంచి పై వరకు ఆ యొక్క స్వామివారి పాదాలు కింది నుంచి ఒక స్టెప్ స్టెప్గా గుండుపై నుంచి ఇట్లా పైకి వెళ్ళినట్టు మనకు ఆనవాళ్ళు కనిపిస్తుంటాయి.